విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీ చైర్మన్ గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి, ఆర్ఎన్బి శాఖ మాతులకి, ఎమ్మెల్యే నకిరేకల్ గారికి, ఎమ్మెల్సీ గారికి అందరికీ నా నమస్కారం. స్పెషలీ మీ అందరు చాలా కాలం నుంచి, చాలా రోజు నుంచి ఎదురు చూస్తున్న మన miryalaguda జనాలకి అందరికీ నా నమస్కారం. ఈరోజు నిజంగా చాలా సంతోషకరం, ఎందుకంటే మీ అందరూ ఎన్ని రోజు నుంచి మా ప్రజావాణి కానివ్వండి, మా ఫీల్డ్ విజిట్స్ కానివ్వండి, మీ అందరు మాతో కోరేది, మాతో అడిగేది ఒకటే, మాకు మీరు ఆత్మగౌరవం కల్పించాలి, మాకు ఒక ఇల్లు ఇవ్వాలి అనేది. సో ఈరోజు మీ కళకి ఈరోజు మనం ఒక రూపురేఖ ఇవ్వబోతున్నాము. మీ అందరు దయచేసి దాన్ని ఇంకా 30 రోజుల్లో తప్పకుండా కట్టడమైనా మొదలు చేయాలి. మీకు 4 విడతలో డబ్బు ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంది. ఆల్రెడీ మీ miryalaguda నియోజకవర్గంలో 29 మందికి 1 లక్ష డబ్బు కూడా పడింది. ఇంకా దాన్ని మీరు పిల్లర్ స్టేజ్, స్లాబ్ స్టేజ్లో చేస్తే 5 లక్షల వరకు రాష్ట్ర ప్రభుత్వం దానికి ఆర్థిక సహాయం కూడా ఇవ్వబోతుంది. మీకు సిమెంట్, స్టీల్ ఇలాంటివి సమస్యలు కానీ ఎక్కువ ఎవరైనా ఆర్టిఫిషియల్ ధర పెంచితే కనుక మీ ఎంఆర్ఓ గారు ఉంటారు. లేబర్ శాఖ నుంచి ఒక అడిషనల్ లేబర్ కమిషనర్ని కూడా మేము ప్రతి ఒక్క మండలానికి, ఒక నియోజకవర్గానికి నియమిస్తున్నాము. సో మళ్ళీ ఇంకొకసారి మీ అందరికీ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.